Mega హీరోల్లో వరుస విజయాలతో దూసుకెళ్తున్న స్టైలిష్ స్టార్ Allu Arjun ఈ నెల 23న Duvvada Jagannadham గా రాబోతున్నాడు. సినిమాపై పూర్తి కాన్ఫిడెంట్ గా ఉన్న బన్నీ ఏ మాత్రం గ్యాప్ తీసుకోకుండా తన తర్వాత సినిమా స్టార్ట్ చేశాడు. రచయితగా ఎన్నో సూపర్ హిట్లు అందించిన Vakkantham Vamsi దర్శకుడిగా చేస్తున్న తొలి ప్రయత్నం ఇదే. Allu Arjun Vakkantham Vamsi కాంబినేషన్ లో వస్తున్న సినిమా Naa Peru Surya నా ఇల్లు ఇండియా. ఎన్నాళ్ల నుండో వినపడుతున్న ఈ టైటిల్ పై నెగటివ్ ప్రచారం చేశారు. చివరకు బన్నీ ఈ టైటిల్ మార్చాలని కూడా అనుకున్నాడట. కట్ చేస్తే ఫైనల్ గా మళ్లీ బన్నీ Naa Peru Surya నా ఇల్లు ఇండియాకే ఓటేశాడు. బన్నీ వన్స్ ఫిక్స్ అయ్యాక బాక్స్ బద్దలవ్వాల్సిందే. సినిమా కథ కూడా ఇంతవరకు ఎవరూ టచ్ చేయని విధంగా ఉంటుందట. సినిమా కథలో నేషనల్ ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుందని తెలుస్తుంది. అందుకే టైటిల్లో ఇల్లు ఇండియా అని జత చేశారు. మలయాళంలో కూడా మంచి ఫాలోయింగ్ ఉన్న బన్నీ సినిమాను తెలుగుతో పాటు తమిళ, మలయాళ, హిందీ భాషల్లో కూడా రిలీజ్ చేయాలని చూస్తున్నారట. ఆల్రెడీ సరైనోడు హిందీ వర్షన్తో యూట్యూబ్లో రికార్డ్ వ్యూస్ సాధించిన బన్నీ నా పేరు సూర్యతో ఎలాంటి సంచలనాన్ని సృష్టిస్తున్నాడో చూడాలి. Naa Peru Surya నా ఇల్లు ఇండియా సినిమాను లగడపాటి శిరీష్ శ్రీధర్తో పాటు మెగా బ్రదర్ నాగబాబు కూడా నిర్మాణంలో భాగమవుతున్నారట. మరి ఈ సినిమాలో హీరోయిన్ గా ఎవరు రాబోతున్నారు అంటూ చాలా వార్తలు వినిపిస్తున్నాయి. బట్ ఈసారి బన్నీ పక్కన ఎవరు వస్తారో కాసేపు వెయిట్ చేయాల్సిందే మనం.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.